ప్రేక్షకులు నమస్కారం, నేను మీ Balachandar. ఇప్పటి వరకు మేము నంబర్ ఆఫ్ చూపించే ప్రోడక్ట్లన్నీ ఎలా చేయాలి ఏంటి అనేది, అసలు ఆ ప్రోడక్ట్లన్నీ ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు, ఆ యూనిట్ ఎలా ఉంటుంది, ఆ యూనిట్లో ఉన్నటువంటి హ్యూమిడిటీ ఏంటి, టెంపరేచర్ అనేది చూపి చూపిస్తాను రండి. సో ఇక్కడ మనం వచ్చేసి ఉలవపాడులోని ఒక సెంటర్, మన మెయిన్ సెంటరు దర్గా సెంటర్లో మనం ఇక్కడ ఉన్నాము. ఇదే మనకి మాకు ఉలవపాడు ఏర్పడిన ముందు చాలా పురాతనమైనటువంటి దర్గా సెంటర్ ఇది. ఇది మాకు పవిత్రమైనటువంటి దర్గా. ఇక్కడ ఈ సెంటర్లో మన యూనిట్ కూడా ఉంది. సో ఈ యూనిట్లో మనం ప్రాసెస్ చేస్తున్నాం. ఇప్పుడు చాలామంది ఏంటంటే మనకి పది కిలోలు ఇరవై కిలోలు దానికి పెద్ద సెటప్ కావాలా, లేదంటే పెద్ద ఎక్విప్మెంట్ కావాలి ఎక్కువ అనేది చాలా అమో అపోహలు ఉంటాయి. అదేం లేదు, ఒక చిన్న యూనిట్లోనే ఒక రెండు వందల కిలోలు ఎలా డ్రై చేసుకోవచ్చు, ఆ స్పేస్ ఏంటి అనేది కూడా మీకు క్షుణ్ణంగా వివరిస్తాను, చూద్దారండి. ఇది కూడా మనకేంటంటే ఈ ఈ స్పేస్ కూడా కవర్ చేయడానికి కొత్తగా యూనిట్ మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయడానికి రెడీగా ఉంది. ఈ వీక్లో చేయిస్తాము. అంటే సోలార్ డ్రయర్స్లో రకరకాల మోడల్స్ ఉన్నాయి. ఇది ప్రజెంట్ మనకు వచ్చి అర్ధచంద్రాకారంలో ఉంది. ఎందుకంటే ఇవాళ మనకి ఎయిర్ వచ్చినప్పుడు కూడా ఇట్లా ఎయిర్ ఫ్లో అవడానికి కానీ, తర్వాత ఏంటంటే ఆ గాలులు తట్టుకోవడానికి కానీ ఇది ఒకటి ఉంటుంది. వర్షం వచ్చినప్పుడు వర్షపు నీరు క్లియర్గా వెళ్ళడానికి, ఇంకోటి ఏంటంటే సన్ ఇప్పుడు సన్లైటు ఈక్వల్గా పడడానికి కోసం ఏంటంటే మనకి ఈక్వల్గా ఇటు ఇది ఈస్ట్ వెస్ట్, ఈస్ట్ వెస్ట్ మనకి ఏంటంటే ఈస్ట్లో ఇట్లా వచ్చినప్పుడు ఏంటంటే ఈక్వల్గా ఇలా అర్ధచంద్రాకారంలో ఉన్నప్పుడు ఏంటంటే నీట్గా ఈ యూనిట్లో సన్లైట్ ఏంటంటే సన్సెట్ వరకు ఏంటంటే ఈక్వల్గా పడుతుంది అనమాట. అలా పట్టడం వల్ల మనకేంటంటే ప్రొడక్టు ఒక యూనిఫామ్గా ఎండుతుంది. దానికోసం ఏంటంటే అన్నీ ఒక గాలి తట్టుకోవడం కోసం, వాటరు వెళ్ళిపోవడం కోసం, తర్వాత వచ్చేసి మనకి సన్లైట్ కూడా ఈక్వల్గా పడడం కోసం ఏంటంటే ఈ షేప్ మనం అనేది చేయించుకోవడం జరిగింది. దీనిలో మనకు వచ్చేసి ఇక్కడ ఈ కంప్లీట్గా అసలు ఇది ఏ సిస్టంలో రన్ అవుతుందని లోపలికి వెళ్ళిన తర్వాత చెప్తాను నేను. బిఫోర్ వెళ్ళే ముందు వచ్చేసి మనకి ఇక్కడ ఇది ఆ టెంపరేచరు హ్యూమిడిటీ బోర్డు అనమాట. మీకు అసలు ఇప్పుడు బయట దాదాపు ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఉంది, లోపల టెంపరేచర్ ఎంత ఉందనేది మీకు చూపిస్తాను ఇక్కడ. ఇవాళ చూడండి సెవెంటీ డిగ్రీస్ టెంపరేచర్ ఉంది లోపల, ట్వంటీ ఫోర్ హ్యూమిడిటీ ఉందన్నమాట. చూడండి మీరు సెవెంటీ డిగ్రీస్ మనకి టెంపరేచర్ సెవెంటీ డిగ్రీస్ ఉంది, హ్యూమిడిటీ వచ్చేసి ట్వంటీ ఫోర్. యూనిట్ లోపల ఆ టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది అనమాట. ఎందుకంటే లోపల సెన్సార్స్ ఉన్నాయన్నమాట, ఆ సెన్సార్ ఇండికేట్ చేస్తుంది మనకి ఇక్కడ. ఇప్పుడు మన యూనిట్లో కూడా నేను చూపిస్తాను ఒకసారి. ఇవాళ మనకి వచ్చేసి ఒక హ్యూమన్ బాడీ ఫార్టీ ఫార్టీ వరకు ఫార్టీ ఫైవ్ వరకు ఏంటంటే కాస్త తట్టుకోగలదు. బట్ ఇవాళ లోపల చూస్తే దాదాపు సెవెంటీ డిగ్రీస్ ఉంది. Up to twenty five degrees మనం ఎక్సెస్ ఉంది లోపలికి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు కూడా నాకు రైతులకు కానీ తర్వాత ఈ సోలార్ వినియోగదారులకు నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే లోపలికి వెళ్ళేటప్పుడు ఏదైనా హెడ్ క్యాపు లేదంటే ఒక టవల్ చుట్టుకోవడం మంచిది, లేదంటే డిహైడ్రేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను కూడా అలాంటిది స్ట్రగుల్ ఫేస్ చేశాను కాబట్టి మీకు చూపిస్తానండి. ఇక్కడ ఇవి ప్రోడక్ట్లు ఆల్రెడీ మనకి బనానా పెట్టాము, డ్రై అయిపోయింది. క్యారెట్ చూడండి ఎంత చిన్నగా వచ్చేసాయో, క్యారెట్ చాలా పూర్తిగా డ్రై అయిపోయింది. కార్బోనేట్ షీట్ అంటారు దీన్ని. సిక్స్ ఎంఎం థిక్నెస్ ఉంటుంది. ఇది రెండు వందల కిలోల కెపాసిటీ ఉంటుంది అనమాట. దీని వెడ్త్ అండ్ హైట్ లెంత్ చెప్తాను. ఇది పదమూడు పన్నెండు అడుగులు వెడల్పు ఉంటుంది width, six feet height, twelve feet fourteen feets వచ్చేసి మనకి లెంత్ ఉందన్నమాట. దీనిలో మనకు వచ్చేసి ఇది వచ్చేసి సర్క్యులేటెడ్ ఫ్యాన్ అంటాము. మనకి ఇక్కడ వచ్చేటువంటి ఈ ఆ టెంపరేచర్ని ఈక్వల్గా షేర్ షేర్ చేస్తుంది అనమాట. ఈ హ్యూమిడిటీని వచ్చేసి ఇది హ్యూమిడిటీ ఎగ్జాస్ట్ ఫ్యాన్ అనమాట. ఇదేంటంటే లోపల ఉన్నటువంటి హ్యూమిడిటీ మొత్తం తీసేస్తుంది. అప్పుడు ఇందులో ఉన్నటువంటి హ్యూమిడిటీ ఎప్పటికప్పుడు తీసేయడం వల్ల మనకంటే ప్రొడక్ట్ ఈజీగా డ్రై అయిపోతుంది అనమాట. సో ఇది ఈక్వల్గా మెయింటైన్ చేయడం కోసం ఇప్పుడు సెన్సార్, ఇక్కడ సెన్సార్ ఉందండి. లోపల ఎంత టెంపరేచర్ ఉంది, ఆ హ్యూమిడిటీ ఎంత ఉన్నదని ఈ సెన్సార్ ఐడెంటిఫై చేసేది లోపల మనకి బయట అది డిస్ప్లే డిస్ప్లే చూపిస్తుంది అనమాట. ప్రొడక్ట్ ప్రొడక్ట్ మన ప్రొడక్ట్ పెట్టేటప్పుడు ఇలాంటి నైలాన్ షీట్స్ ఉంటాయి. ఆ షీట్ వేసిన తర్వాత వాటిపైన మనం ఏంటంటే ప్రొడక్ట్ పెట్టుకోవాలి. అంటే డైరెక్ట్గా మనం ఏంటంటే ఇలా ఈ ఫ్రేమ్స్ మీద పెట్టకూడదు. రెండోది వచ్చేసి ఈ ప్రొడక్ట్ టు ప్రొడక్ట్ ప్రతి ప్రొడక్ట్ పెట్టే ముందు మళ్ళీ శానిటైజేషన్ చేసుకోవాలి. ఈ ప్రొడక్ట్ అంతా నీట్గా తీసిన తర్వాత మళ్ళీ శానిటైజేషన్ చేసిన తర్వాత ఆ మ్యాట్లన్నీ మళ్ళీ వాష్ చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ సెకండ్ ప్రొడక్ట్ పెట్టాలి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. ఇది వచ్చేసి మనకి పాలీ కార్బోనేట్ షీట్ అంటారు. సిక్స్ ఎంఎం థిక్నెస్ ఉంటుంది. ఇది మార్కెట్లో సిక్స్టీ నుంచి హండ్రెడ్ రూపీస్ వరకు దొరుకుతుంది ఒక స్క్వేర్ ఫీటు. దీని షెల్ఫ్ లైఫ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు ఉంటుంది. ఎందుకంటే ఇందులో బోత్ సైడ్ రెండు వైపులా ఈ షీట్కి ఈవీ రిఫ్లెక్టెడ్ కోటింగ్ ఉంటుందన్నమాట. సో మనకేంటంటే ఒకటి షెల్ఫ్ లైఫ్ అయిపోయినా కూడా ఆ యూవీ రేసెస్ రిఫ్లెక్ట్ చేసేటువంటి ఆ కోటెడ్ ఎక్స్పైరీ డేట్ అయిపోయినా లోపల వైపు అలానే ఉంటుంది. కాబట్టి ఇవి మనకి వడగళ్ళు వాడబడ్డా లేదంటే మంకీస్ కానీ లేదంటే ఇంకేదైనా ఇంటెన్షనల్గా చేసినా కూడా ఏంటంటే ఇది గ్లాస్ టైప్లో ఉంటుంది కాబట్టి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పాలీ కార్బోనేట్ షీట్కి పాలీ ఇథిలిన్ షీట్కి మినిమం ఫోర్ అవర్స్ గ్యాప్ ఉంటుంది. ఒకే ఒక ప్రోడక్ట్ని తీసుకొచ్చేసి పాలీ కార్బోనేట్ షీట్లో ఉన్నటువంటి యూనిట్లో మనం పెట్టామంటే ఫోర్ అవర్స్లో డ్రై అయితే, అదే పాలీ ఇథిలిన్ షీట్లో ఉన్నటువంటి యూనిట్లో మనం పెట్టామంటే సిక్స్ అవర్స్ పడుతుంది. సో చాలా ఫాస్ట్గా సన్లైట్ సన్లైట్ని హోల్డ్ చేసుకుంటుంది, లేట్గా వదులుతుంది అనమాట. సో ఇప్పుడు మనకేంటంటే ఇది ఆర్టిఫిషియల్గా మనకేంటంటే ఇప్పుడు మీకు చెప్పాను హైబ్రిడ్ మోడల్ అంటే, హైబ్రిడ్ మోడల్ అంటే ఈ ఎలక్ట్రల్ సిస్టమ్ మన సపోర్ట్ తోటి డే మనకి ఇవాళ సెవెంటీ డిగ్రీస్ వరకు మనం మెయింటైన్ చేసినటువంటి ఈ టెంపరేచరు సన్సెట్ అయిన తర్వాత మళ్ళీ మనం ఒక సోలార్ హీటర్స్ ద్వారా మనం ఏంటంటే దానిలో హీటు ప్రొడ్యూస్ చేసినప్పుడు అదే టెంపరేచర్ మెయింటైన్ అవుతూ ఉంటుంది అనమాట. అప్పుడు ప్రొడక్ట్ ఏంటంటే సగం half of the product dry అయిన తర్వాత మళ్ళీ నైట్ టైం మళ్ళీ మాయిశ్చర్ తీసుకుని న్యూట్రలైజ్ అయ్యి కాకుండా ఇలా మనం హీటర్స్ని మనం యూజ్ చేయడం వల్ల ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా మనకి యూనిట్ రన్ అవుతుంది. మనకి టైం అనేది వేస్ట్ కాకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి బ్యాచ్ అనేది వచ్చేదానికి అవకాశం ఉంది. ఎంత పెద్ద వర్షం వచ్చినా కూడా ఒక చిన్న డ్రాప్ కూడా లోపలికి యూనిట్కి వెళ్ళడానికి అవకాశం లేదు. ఎందుకంటే జాయింట్ జాయింట్ మధ్యలో ఈ ఒక ఫైబరు ప్లాస్టిక్ వేసి రిపీట్ చేసేసి లోపల సిలికాన్ తోటి మనం సీల్ చేస్తాము. ఎంత పెద్ద వర్షం వచ్చినా లోపలికి వాటర్ ఒక డ్రాప్ కూడా వాటర్ వెళ్ళేదానికి లేదు. తర్వాత మనము ఇలా ఈ ప్రోడక్ట్లన్నీ మనం పీల్ చేసిన తర్వాత ఆ పీల్ కూడా వేస్ట్ కాకుండా ఇవి మ్యాంగో పీలు, తర్వాత వచ్చేసి మనకు వచ్చేసి సపోటా పీల్ అంతా కూడా ఇలాగా మనం మళ్ళీ ఓపెన్లో డ్రై చేసి ఈ పీల్ అంతా తీసి పౌడర్ చేసి ఇవి యానిమల్స్ ఫీడ్గా మనం ఏంటంటే మనం ఉపయోగించవచ్చు. ఎందుకంటే పీళ్ళు అధిక ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఈ పీల్ అంతా పౌడర్ చేసి ఈ పౌడర్ని మళ్ళీ ఏంటంటే మనకి మనకి ఇంటి దగ్గర ఉన్నటువంటి కోళ్ళు తర్వాత పశువులకి మనకి దానాగా వేసుకున్నప్పుడు వాటికి మంచి పోషక విలువలు ఏంటంటే అందించేదానికి అవకాశం ఉంది. అంటే మన ఫ్రూట్స్ వెజిటేబుల్స్ వేస్టేజ్ కూడా మళ్ళీ ఇలా డ్రై చేయటం వల్ల అవి మనకి మన మనం వాడుకునేటువంటి మన ఇంటి దగ్గర ఉన్నటువంటి యానిమల్స్ కూడా మంచి ఫుడ్ అందించిన వాళ్ళం అవుతాం.